ఇవి కాకుండా ఇంకా కొంచెం చెప్పాలి అంటే హార్ట్ బీట్స్ పెరగడం కానీ, లేకపోతే ఇలాంటి చిన్న చిన్న రోజువారీ ప్రాబ్లమ్స్ ఎవరు ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఆక్సిజన్ శాతం వాళ్ళ శరీరంలో తగ్గుతూ ఉండడం వల్ల శరీరం చెప్తున్న చిన్నపాటి కంప్లైంట్స్.
ఓకే.
సో ఇవి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది ఈ రోజుల్లో.
అవును.
ఎందుకు అంటే మన లైఫ్ స్టైల్ అన్నది అలా మారిపోయింది, మనం తినే ఆహారాలు మారిపోయే స్ట్రెస్ కావచ్చు, నిద్ర లేట్గా పడుకుంటున్నాము, తొందరగా లేయాల్సి వస్తూ ఉంది, సరైన ఎక్సర్సైజ్ ఉండటం లేదు.
అవును. స్ట్రెస్ వల్ల కావచ్చు. అవును. హ్మ్.
సో ప్రతి ఈ కేటగిరీలో వీళ్ళందరికీ కూడా పనికొస్తుంది.
ఓకే.
కాబట్టి ఆక్సి ఓజోన్ థెరపీ ప్రతి ఒక్కరికి కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నది చెప్తున్నాను అనమాట.
ఓకే. మీరు చెప్పారు. నిద్రలేమి వల్ల కానివ్వండి, లేకపోతే అలసట అనేది కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా అనే ఫీలింగ్‌లో ఉంటాం. కానీ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉండటం వల్ల మనకు ఆ ఫీలింగ్ ఉంది అని ఎవరు ఐడెంటిఫై చేయలేరు.
ఓకే, అంటే ఎవరికి వస్తుంది అంటే అండి, మామూలుగా నిద్ర తక్కువయ్యి జస్ట్ నిద్రపోతే లేచి ఫ్రెష్గా ఉండడం అన్నది అది ప్రాబ్లం కాదు, అది నార్మల్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
కానీ కొంచెం ఎక్కువపాటి స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఎక్కువగా పని చేసి వచ్చినప్పుడు అలసటతో ఉన్నవాళ్ళు, లేదా అథ్లెట్స్ అనుకోండి, ఎక్కువగా వ్యాయామం చేసి వచ్చిన తర్వాత ఆ నిద్ర సరిపోదు, లేచినా కూడా ఫ్రెష్నెస్ రాదు.
హ్మ్. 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 ఓకే.
మీరు ఎనిమిది గంటలు పడుకొని లేచినా కూడా ఇంకా ఏదో చాలా అలసటగా, ఒళ్ళంతా బాధగా, నొప్పులు ఉన్నట్లుగా ఆ క్రేవింగ్ ఏదైతే ఉంటుందో that's అన్ ఇండికేషన్ అనమాట.
హ్మ్.
మనకు ఆక్సిజన్ శాతం శరీరంలో తగ్గింది, ఆక్సిజన్ని పెంచుకోవాలి అని చెప్పి.
Okay.
So body way of telling it, ఆ చిన్న చిన్న క్రాంప్స్, బాడీ పెయిన్స్ అవన్నీ కూడా ఆ విధంగా శరీరం మనకు చెప్తుంది.
ఓకే. మరి చిన్న పిల్లల్లో చూసుకుంటే అప్పుడే పుట్టిన పిల్లలకి ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి. సో, ఆహ్, బాడీ అనేది లైట్ బ్లూ కలర్‌లోకి మారుతుంది అని అంటారు కదా! సో, అటువంటప్పుడు ఈ ఓజోన్ థెరపీ వాళ్ళకి పనిచేస్తుందా? అంటే ఎవరికి అసలు ఓజోన్ థెరపీ అనేది పనిచేయదు?
ఓజోన్ థెరపీ అన్నది నైన్ మంత్స్ నుంచి చనిపోయేదాకా ప్రతి ఒక్క మనిషికి వాడచ్చు.
ఓకే.
ఎందుకు నైన్ మంత్స్ లోపల అంటే మనం వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళు చెప్పలేరు. సో మనకు కూడా కాన్సన్ట్రేషన్ మరీ చాలా జాగ్రత్తగా, పీడియాట్రిక్ డోసెస్ అన్నవి చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పసిపిల్లలకి మాత్రమే, అంటే నైన్ మంత్స్ లోపల వాళ్ళకి జనరల్గా అన్లెస్ దేస్ పీడియాట్రిషియన్ ఉండి మానిటర్ చేస్తే తప్ప ఇవ్వము.
హ్మ్.
బట్ నైన్ మంత్స్ తర్వాత నుంచి ఎవరైతే కొద్దిపాటి శబ్దాలు చేయడం మొదలుపెట్టినా, అట్లీస్ట్ నాకు కష్టం కలుగుతూ ఉంది అని ఏడుస్తూనో ఏదో ఒకటి చెప్పగలిగే స్థాయికి వచ్చినప్పటి నుంచి చనిపోయేదాకా ప్రతి వ్యక్తికి కూడా, అంటే whatever age ninety years to nine months దాకా మధ్యలో అందరికీ ఇవ్వచ్చు.
ఓకే. okay. ఓకే.